హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో జూలీ మేడం లేటెస్ట్గా పెట్టిన FB post గురించి, అలాగే మార్టీ సార్ క్రిస్ సార్ చెప్పిన లేటెస్ట్ లైవ్లో వాళ్ళు ఏం చెప్పారనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మంచి నాలెడ్జబుల్ టాపిక్ అయితే దాంట్లో నాకు అనిపించింది కాబట్టి నేనైతే దాని గురించి కూడా చెప్తున్నాను అనమాట. మార్టీ అలాగే క్రిస్ సార్ యొక్క లైవ్ యొక్క ఇన్ఫర్మేషన్, ఓకేనా. అలాగే ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా జూలీ మేడం పెట్టిన పోస్ట్ గురించి మనం ఒక నిమిషం చదివేసి దాని తర్వాత మిగతా టాపిక్లోకి వెళ్దాం. మీరు సరైన వారిని మీకు తెలిసినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా, అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా మీ స్టామినాను గుర్తించే విధంగా మీరు ఏదైనా చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళ చేతి నుంచి మీరు చప్పట్లు అలాగే వావ్ అనే ఒక వర్డ్ని వింటారు అని చెప్పి జూలీ మేడం అయితే పెట్టడం జరిగింది. అంటే మన యొక్క స్టామినా, మన సత్తా ఏంటనేది ఎవరికి వాళ్ళకి కూడా తెలియదు అన్నమాట. కానీ మనం మంచి వ్యక్తులమే కాబట్టి మన స్టామినా మనం బయట పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనకి వావ్ అని చెప్పి మనైతే అప్రిషియేట్ చేయడం జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడ జూలీ మేడం అయితే చెప్పడం జరిగింది అన్నమాట. ఓకేనండి. అలాగే మిగతా ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు నిన్న ఆల్రెడీ మనం వీడియో చేసుకున్నాము. కేవలం ఒక 500 రూపాయలకే మన ఫౌండర్స్లో ఉన్న ప్రతి ఒక్కరు బిజినెస్ గురించి, అలాగే వాళ్ళకి ఆపర్చునిటీలు కానివ్వండి, జీరో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ప్లాన్లు కానివ్వండి, అన్నీ మన ఛానల్ చెప్తామని నిన్నైతే మనకు దాదాపు ఒక 15 కాల్స్ దాకా నాకు వచ్చినాయి. అందులో ఒక 5 కాల్స్ ఏమో MLM గురించి చెప్పమన్నారు. MLM మనం ఇంట్రెస్ట్ చూపించాం కాబట్టి వాటిని స్కిప్ చేసాం. మిగతా 10 మొదటిది ఏంటంటే ఉచితంగా కంటి వైద్యం అనేది 8వ తారీఖు మనకైతే ఇక్కడ అడ్రస్తో సహా అయితే మొత్తం ఇక్కడ ఈ విజిటింగ్ కార్డులో ఉందన్నమాట. ఈ విజిటింగ్ కార్డులో ఉన్న అడ్రస్ అలాగే విజిటింగ్ కార్డులో ఇచ్చిన ఫోన్ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సక్సెస్ చేసుకోవచ్చు. హైదరాబాద్ దగ్గరలో మొత్తం మీకు అడ్రస్ అయితే ఇక్కడైతే విజిటింగ్ కార్డులో ఉంది, క్లారిటీగా చూసుకోండి. అలాగే ఈయన మన ఫౌండరే కిరణ్ కుమార్ గారు, న్యాచురోపతి డాక్టరు. మీకు ఆ అడ్రస్ మొత్తం ఫోన్ నెంబర్తో సహా ఉన్నాయి. ఈయన కూడా మనకు ఒక బిజినెస్ అనేది ఆఫర్ చేస్తున్నారన్నమాట. ఆ బిజినెస్ మోడల్ తెలుసుకోవాలంటే కింద లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి పూర్తిగా ఆయన ఏం చెప్తున్నారు, మనకి దీంట్లో బిజినెస్ ప్లాన్ ఎలా వస్తుంది, ఎలా ఇన్కమ్ వస్తుంది అనేది మీరు ఆ వీడియో చూడండి. నా రెండో ఛానల్ యొక్క వీడియో లింక్ అనేది ఇచ్చాను. అలాగే దీనికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్, అంటే ఆయనకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. రెండిట్లో మీరైతే ఒకసారి ఆ వీడియో చెక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మంచి బిజినెస్ మోడల్ని మీరు తీసుకుంటూ మంచి బెనిఫిట్ ఇచ్చే విధంగా, హెల్త్ పరంగా వేరొకరికి హెల్ప్ చేసే విధంగా కూడా చేస్తారని భావిస్తూ మనం ఇంకా మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన మాటి అలాగే క్రిస్ సార్ లైవ్లో ఎవరైతే బర్త్డేస్ ఉన్నాయో, అంటే పుట్టినరోజులు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా ముందుగా వాళ్ళు బర్త్డే విషెస్ చెప్తారన్నమాట. ఒకవేళ మీరు వాళ్ళ లైవ్లు చూసినట్టయితే ఖచ్చితంగా వారి యొక్క కామెంట్ సెక్షన్లో మీ బర్త్డే అనేది మీరు గుర్తు చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు లైవ్లో అయితే మీ బర్త్డే విషెస్ అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా. అలాగే ఆయన ఏం చెప్పారంటే, దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప బహుమతి ఏంటంటే ఏదైనా సరే మనం ఇమాజిన్ చేయగలం, అంటే ఊహించగలం అన్నమాట. పలానా ఏదైనా ఒక విషయాన్ని మీరు చేయగలగాలంటే, అంటే ఏదైనా ఒక వర్క్ చేయాలన్నా, ఒక వస్తువు తయారు చేయాలన్నా, లేదా ఒక మార్కెట్ స్ట్రాటజీని మీరు యూజ్ చేయాలన్నా ప్రతిదానికి కూడా మీకంటూ ఒక స్ట్రాటజీ అనేది ఉంటుంది. దాన్ని మీరు ముందుగా ఊహిస్తారు. ఎందుకంటే ఎప్పుడైతే మనం సరైన స్ట్రాటజీని, సరైన విషయాల కోసం ముందుగానే ఊహిస్తామో ఖచ్చితంగా అది మనకి 100కు 100% విజయాన్ని తెస్తుంది. తద్వారా మనం మన జీవితంలో ఇంకా త్వరగా సక్సెస్ అవ్వడానికైతే ఛాన్సెస్ ఉంటుందని చెప్పి మనకి మన యొక్క క్రిస్ సార్ అయితే చెప్పారు. ఇంకా మనం క్లారిటీగా క్లియర్గా ఆయన ఏం చెప్పారు అనేది మాట్లాడుకున్నట్టయితే కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారన్నమాట. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా సరే ప్రపంచంలో ఏది జరిగినా సరే వారి యొక్క ఇమాజినేషన్ బట్టి, అంటే ఇమాజినేషన్ బట్టే జరిగింది అని చెప్పి ఆయన క్లారిటీగా చెప్పారు. ఉదాహరణ ఏంటంటే మీరు వాడుతున్న ఫోన్, ప్రతి ఒక్కరి అరచేతిలో అయితే ఫోన్ ఖచ్చితంగా ఈ మధ్యలో అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు వాడుతున్న ఫోన్ అనేది ఒక సృష్టి. కానీ ఆ సృష్టి రావాలంటే ఖచ్చితంగా దాన్ని ఇమాజినేషన్ చేశారు, అంటే దాన్ని ఊహించగలిగారు. ఇలాగా ఫోన్ అనేది కనిపెట్టినైతే ఒకరి నుంచి ఒకరు కాంటాక్ట్ అవ్వుకుంటారు, ఒకరి నుంచి ఒకరు ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఫోన్ చేసుకోవడానికి ఈ రకంగా ప్రతి ఒక్కరికి బెనిఫిట్ ఉంటుంది అన్న విధంగా ఫోన్ అయితే తయారు చేశారు. అది మనం అందరం కూడా వాడుతున్నాం. అదేవిధంగా గాల్లో ఎగిరే విమానం కానివ్వండి, హెలికాప్టర్ కానివ్వండి, బస్సులు కానివ్వండి, ట్రైన్లు కానివ్వండి, సైకిల్ కానివ్వండి, మోటార్ సైకిల్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అంటే ప్రపంచంలో ప్రతి ఒక్క మానవాళి వాడుతున్న ప్రతి ఒక్క సృష్టి కూడా కనిపెట్టింది ఎవరు అంటే మానవుడే. కంప్యూటర్ వాడుతున్నాం, ఏది వాడినా సరే ముందు కనిపెట్టింది ఎవరు? కంప్యూటర్ని కనిపెట్టింది కూడా మనిషే కదా. మనిషి కనిపెట్టిన కంప్యూటరు మళ్ళీ మనిషికి ఇప్పుడు సలహాలు ఇచ్చే రేంజ్కి అయితే వెళ్ళింది. కాబట్టి మనం సృష్టిస్తాం, అది ప్రతి సృష్టి చేస్తుంది, అంతే కదండి. కాబట్టి ప్రతిదీ కూడా ప్రపంచంలో జరిగే ప్రతి విషయం కూడా ఒక వ్యక్తి లేదా కొంతమంది వ్యక్తుల ద్వారా ఇమాజినేషన్ చేయబడ్డ, అలాగే వారి చేత తయారు చేయబడిన వస్తువులే. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏ వస్తువైనా తయారు చేసిన కొత్తలో మనకు అది కొద్దిగా గొప్పగా అనిపిస్తుంది. అంటే ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఇలాంటిది తయారు చేయలేదు, ఇది ఒక అద్భుతం, మహా అద్భుతం కింద మనం అయితే ఆ యొక్క దాన్ని అంటే మనం ఈజీగా చెప్పుకోవాలంటే ఫస్ట్లో మనకి మొబైల్ ఫోన్స్ లేవు, అందరికీ తెలిసిందే. మొదట్లో మనకి ల్యాండ్ ఫోన్స్, టవర్ ఫోన్స్ ఉండేవి. అంటే పెద్ద టవర్ లాంటిది ఫోన్కి లాగితే కానీ సిగ్నల్ వచ్చేది కాదు. అలాగే ల్యాండ్ ఫోన్లు కూడా మనకి వైర్ సిస్టమ్ ఉంటేనే పనిచేసేవి. దాని తర్వాత కీప్యాడ్ ఫోన్స్ వచ్చినాయి. కీప్యాడ్ ఫోన్స్కి మీకు టవర్స్ అవసరం లేదు, అలాగే వైర్ అవసరం లేదు అన్నమాట. కేవలం మీరు సిమ్ అనే ఒక టూల్ ద్వారా, సిమ్ అనే ఒక వస్తువు ద్వారా ఎక్కడి నుంచైనా ఫోన్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం చూసినట్టయితే కేవలం టచ్ ఫోన్లోనే ఒక కంప్యూటర్లో ఏవైతే సామర్థ్యాలు ఉంటాయో దాంట్లో 70% సామర్థ్యాలు మన మొబైల్లోకి వచ్చేసినాయి. అంటే గతంలో లాగా కంప్యూటర్ని కానీ ల్యాప్టాప్ని కానీ మన చేతితో పట్టుకొని తిరిగే పొజిషన్ లేకుండా కేవలం 6-7 అంగుళాల మొబైల్లోనే సేమ్ ఫీచర్స్లో ఇంకా కంప్యూటర్ కన్నా కూడా మొబైల్ చాలా ఫాస్ట్గా కొన్ని విషయాలకు పనిచేస్తుందండి. ఎందుకంటే దేనికున్న టెక్నాలజీ, దేనికున్న పనితనం దానికి ఉంటుంది. కానీ రియాలిటీ పరంగా మాట్లాడుకుంటున్నట్టయితే మన ఫోన్లో ఉన్న ప్రాసెసర్లు అనేవి చాలా ఎక్కువ. అంటే వాడిన వాళ్ళకి కొద్దిగా ఐడియా ఉంటుంది టెక్నికల్గా అన్నమాట. ఫస్ట్లో మనం 1 GB RAM ఉన్న ఫోన్ చూసాం, 2 GB RAM, 3 GB RAM, 4 GB, 5 GB, 6 GB, 8 GB, 10 GB, 16 GB RAM కూడా మనకు మొబైల్లో రావడం జరిగింది. అంటే ఎంత ఫాస్ట్గా మొబైల్ అనేది అలవాటు చేస్తున్నారంటే చూడండి. కానీ ఏదైనా సరే ప్రపంచంలో ఒక వస్తువు తయారైన తర్వాత దాని మీద మోజు కొంతకాలం మాత్రం ఉంటుంది, ఎవరికైనా సరేనండి. ఇప్పుడు మీరు ఫోన్ వాడతారు, కొంతమంది మాత్రమే మహా అయితే 2-3 వేలు 2-3 సంవత్సరాలు వాడతారు. కానీ మ్యాక్సిమం కుదిరినంత వరకు పీపుల్స్ ఎవరైనా సరే సంవత్సరం 2 సంవత్సరాల లోపే మొబైల్స్ మార్చేస్తారు. ఎందుకంటే దాన్ని వాడినప్పుడు దాని యొక్క ఇంటర్ఫేసు, దాని యొక్క మోడలు, దాని యొక్క కెమెరాస్ ఇవన్నీ మనకు బోర్ కొడతాయి అన్నమాట. మళ్ళీ మనకి ఏదైనా కొత్తది కావాలి, కొత్త మొబైల్ కావాలి, కొత్త మోడల్ కావాలి, దాంట్లో కెమెరా బాగుండాలి, ప్రాసెసర్ బాగుండాలి, ర్యామ్ బాగుండాలి, రోమ్ బాగుండాలి, ఈ టైప్ మైండ్ సెట్లోకి ప్రపంచం వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఏదైనా సృష్టించినప్పుడు మాత్రమే అదొక అద్భుతం, అదొక గొప్ప విషయం అన్నమాట. దాని తర్వాత దానికన్నా ఇంకా డిఫరెంట్గాను, దానికన్నా అప్డేటెడ్ వర్షన్గాను అది ఉంటేనే మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తాం, లేకపోతే దాన్ని మనం ఖచ్చితంగా వాడం. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కీప్యాడ్ నుంచి టచ్ ఫోన్లు, టచ్ ఫోన్ల నుంచి ఇంకా ఫ్యూచర్లో ట్రాన్స్పరెంట్ ఫోన్లు కూడా వస్తాయి. అంటే మన ఎదరి నుంచి చూస్తే వెనకాల నుంచి కూడా కనబడేలాగా ట్రాన్స్పరెంట్ ఫోన్లు కూడా వస్తాయి. అప్పట్లో మనకు మహా అయితే మొబైల్లో బ్యాటరీ లైఫ్ అనేది 2-3 గంటలు వస్తేనే గొప్ప. ఇప్పుడు చూసినట్టయితే 7-8 గంటలు, 10 గంటలు కూడా మన మొబైల్లో బ్యాటరీ లైఫ్ అనేది వస్తుంది, ఎంతసేపు వాడినా సరే. ప్రతిదీ అప్డేట్ చేస్తూనే ఉంటారండి. ఎందుకంటే ప్రపంచం అనేది ఎప్పుడు కూడా అప్డేట్ అవుతూనే ఉంటుంది, ఎప్పుడు కూడా కిందకు ఉండదు. అది ఎప్పుడు కూడా అప్డేట్ అవుతూ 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 ఇంకా అప్డేట్ని కోరుకుంటుందన్నమాట. అంటే ఇప్పుడు మేము మొబైల్ లేక లేక మొబైల్ వచ్చింది, ఆ మొబైల్తో సరిపెట్టుకుంటామా, ఆ బ్యాటరీతో సరిపెట్టుకుంటామా, ఆ కెమెరా క్వాలిటీతో సరిపెట్టుకుంటామా అంటే కాదన్నమాట. ఇంకా మనం బెటర్ బ్యాటరీ లైఫ్ కావాలి, ఇంకా మనం బెటర్ క్వాలిటీ ఉన్న కెమెరాస్ కావాలి, మనం ఫోన్ వాడుతున్నప్పుడు మనకు మంచి ఫీల్ రావాలి, కింద పడితే ఫోన్ పగలకూడదు, వాటర్లో పెట్టినా పోకూడదు. ఇప్పుడు మొబైల్స్ ఎలా తయారైనాయి అంటే వేడి నీటిలో ముంచిన మొబైల్ ఏమవదు, చలిలో అంటే ఫ్రిడ్జ్లో పడేసిన మొబైల్ ఏమీ అవ్వదు. ఇలా చాలా రకాల డ్యూరబుల్ టెస్టులు కూడా కేవలం ఒక ఫోన్ మీద ఇన్ని రకాల ప్రయత్నాలు, ప్రయోగాలు అనేవి ప్రపంచంలో జరుగుతున్నాయి అన్నమాట. అందుకే కూడా ఎప్పుడు టాప్ 1 పొజిషన్లో యాపిల్ ఉంటుంది, అందరికీ తెలిసిందే. ప్రతిదానికి మన యాసర్ కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, యాపిల్ ఫోన్ మాత్రం ఎగ్జాంపుల్గా ఎక్కువగా తీసుకుంటారు. ఎందుకంటే యాపిల్ ఫోన్ 1 వచ్చినప్పుడు పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఐఫోన్ 14 నుంచి ఐఫోన్ 4 నుంచి ఐఫోన్ 4, ఐఫోన్ 5 నుంచి మాత్రమే దానికంటూ ఒక బ్రాండింగు, దానికంటూ ఒక వాల్యూ అనేది ఐఫోన్స్లో అవి క్రియేట్ చేసినాయి అన్నమాట. ఆ రకంగానే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ఫీచర్ని, ప్రతి ఒక్క టెక్నాలజీని, కొత్త కొత్త టెక్నాలజీని అయితే వాడడం జరుగుతుంది. ఇంకా డిఫరెంట్ ఏంటంటే ఐఫోన్ ఫస్ట్ పేజ్లో ఉన్నా సరే ఐఫోన్ కన్నా ముందస్తుగా మిగతా కంపెనీలు అంటే శాంసంగ్లు కానివ్వండి, మిగతా కొత్త కొత్త బ్రాండ్లు ఉన్న ఫోన్లు కానివ్వండి, డిఫరెంట్ టెక్నాలజీని తెస్తాయి. ఇంకా ఐఫోనే కొద్దిగా లేటుగా తెస్తుంది అన్నమాట. అంటే మనకి ఫుల్ డిస్ప్లే కానివ్వండి, ఫింగర్ ప్రింట్ సెన్సార్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మొదట్లో మనకి నార్మల్ ఫోన్స్లో నుంచి ఇప్పటికీ కూడా ఐఫోన్స్లో అంటే ఐఫోన్ 4, ఐఫోన్ 5, ఐఫోన్ 6s వీటిల్లో మాత్రం ఫింగర్ ప్రింట్ సెన్సార్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చే ప్రతి ఐఫోన్లో కూడా కేవలం ఫేస్ ఐడి మాత్రం ఉంటుంది. ఎందుకంటే సెక్యూరిటీ పరంగా వాళ్ళు కొద్దిగా హెడ్ ఉంటారు. ఓకేనండి, ఇలా టాపిక్ చెప్పుకుంటుంటే మనం టెక్నాలజీ గురించి మాట్లాడుకున్నప్పుడు ఖచ్చితంగా టాపిక్ అయితే చాలా లెంత్ అవుతుంది. ఎందుకంటే టెక్నాలజీ ప్రతిరోజు ఇంప్రూవ్ అవుతూనే ఉందన్నమాట. దానికంటూ ఆనకట్టలు లేవు, దానికంటూ అదుపు చేయలేము మనం. ఎందుకంటే ఒక టెక్నాలజీ వచ్చిన తర్వాత అది బోర్ కొట్టిన తర్వాత ఖచ్చితంగా కొత్త టెక్నాలజీని కోరుకోవడం ప్రతి ఒక్కరికి సహజమేమాట. ఓకేనండి, కాబట్టి ప్రతి ఒక్కరూ ఇమాజినేషన్ అంటే వారి యొక్క ఊహాశక్తి వల్లే ప్రతి ఒక్క వస్తువు ప్రతి ఒక్కటి కూడా తయారైనని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఓకేనండి, అలాగే నేను ఆల్రెడీ చెప్పాను, మనం కూడా ఒక ఇమాజినేషన్ బట్టే ప్రతి ఒక్కరికి కూడా కేవలం 500 రూపాయలకి మన యొక్క ఛానల్లో వారి యొక్క బిజినెస్ను ప్రమోట్ చేస్తూ, అలాగే 10 మందికి జీరో ఎటువంటి పెట్టుబడి లేకుండా వారి బిజినెస్లో ఒక వాటాదారుడిగా ఒక మంచి కమిషన్ వచ్చేలాగా చేయాలని నేనైతే నిన్న వీడియో చేయడం జరిగింది. చాలామంది చూశారు, చాలామంది అయితే ఇంకా దాన్ని గమనించలేదు. ఖచ్చితంగా కుదిరినంత వరకు కింద ఇచ్చిన వాట్సాప్ గ్రూప్ అయితే ఈరోజు చెప్పిన వాట్సాప్ గ్రూప్ అనేది ఆయనకు సంబంధించిన మాట, జీరో ఇన్వెస్ట్మెంట్ 1 మాట, రవికుమార్ గారు డాక్టర్ గారి పేరు. అలాగే బిజినెస్ మీరు ప్రమోట్ చేయాలన్నా లేదంటే మీకు జీరో ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన మంచి బిజినెస్ ప్లాన్స్ రావాలన్నా ఖచ్చితంగా మీరు నేను ఇచ్చిన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యండి. దాంట్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో దానికి మెసేజ్ పెట్టండి. దాని ద్వారా మీకు మంచి బెనిఫిట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒకవేళ ఈరోజు నేను చెప్పిన బిజినెస్ ప్లాన్ మీకు చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, యూట్యూబ్ లింక్ కూడా ఇచ్చాను, రెండు చెక్ చేయండి. ఓకేనా, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.